ప్రపంచ యోగా దినోత్సవం సందర్భంగా ఆయుష్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో వనపర్తి పట్టణంలోని గిరిజన సంక్షేమ శాఖ జూనియర్ కళాశాల ఆవరణలో ఏర్పాటు చేసిన యోగా కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ఆదర్శ సురభి, వనపర్తి ఎమ్మెల్యే తుడి మేఘారెడ్డితో కలిసి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. జిల్లా కలెక్టర్ ఆదర్శ సురభి మాట్లాడుతూ విద్యార్థులు యోగా చేయడం వల్ల ఆరోగ్యంగా ఉంటూ జ్ఞాపక శక్తి పెరుగుతుందన్నారు. తద్వారా విద్యార్థులు నిర్దేశించుకున్న లక్ష్యాలను చేరుకోవచ్చన్నారు. ఐఐటి, ఎన్ఐటి, పెద్ద పెద్ద యూనివర్సిటీలోని చదవాలని లక్ష్యంగా పెట్టుకోవాలని విద్యార్థులను సూచించారు.
ప్రిన్సిపల్ గారు, వచ్చిన వేరియస్ ఆఫీషియల్స్, ముఖ్యంగా డిపార్ట్మెంట్ ఆయుష్ నుంచి వచ్చిన ఈ కార్యక్రమం ఇంత చురుగ్గా ఏర్పాటు చేస్తున్న ఆఫీషియల్స్ అందరికీ కూడా, మీడియా మిత్రులకి వెరీ వార్మ్ గుడ్ మార్నింగ్. ఈరోజు మనకి ఇంటర్నేషనల్ యోగా డే. సో ఇందాక మేడం చెప్పినట్లు today is the 10th International Yoga Day. 2014లో start అయ్యి మనకి ఇప్పుడు 10 ఇయర్స్ అయిపోతుంది. సో దీని సందర్భంగా మనం ఈరోజు యోగా కార్యక్రమం చేస్తాము. మన జిల్లాలో కూడా మనం ఇది సెలబ్రేట్ చేసుకుంటున్నాం. బట్ I request, మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ ఏం చేస్తున్నా అంటే, ఈ యోగా అనేది it is not just exercise method. అదొక ఎక్సర్సైజ్ మెథడ్ మాత్రమే కాదు, అదొక ఫిజికల్ హెల్త్కి, మన మెంటల్ హెల్త్కి అది చాలా అవసరమైనది. సో మీరు కూడా, మీకు ఇప్పుడు మీరంతా చాలా చిన్నవారు, మీరంతా యంగ్ ఏజ్లో ఉన్నారు కాబట్టి మీకు ఇప్పుడు అర్థం కాకపోవచ్చు. బట్ త్వరగా మీరు పెద్ద అయ్యే కొద్దీ మీకు కొన్ని కొన్ని ఇంజరీస్ అవుతూ ఉంటాయి, మీకు కొద్ది కొద్దిగా స్ట్రెస్ ఇంకా పెరిగిపోతూ ఉంటుంది ఇప్పుడున్న సోషల్ మీడియా ఏజ్లో. ఈ టైంలో కనుక మనం యోగా కరెక్ట్గా పాటించి మంచిగా చేస్తూ ఉండే అవకాశం ఉంది. అండ్ మీ స్కూల్కి కూడా మొదటిసారి నేను వస్తున్నాను ఈ కాలేజ్ ఆఫ్ ఎక్సలెన్స్కి. So it's a very nice school. Me college కూడా చాలా బాగా ఉంది. మీరందరూ కూడా వచ్చినప్పుడు నేను కొన్ని బోర్డ్స్ కూడా చూశాను. ఇక్కడ నుంచి ఐఐటి ఢిల్లీ సమ్ 1727 కిలోమీటర్స్ అని, ఐఐటి ఖరగ్పూర్ ఎంత దూరం ఉందని. సో మీరు కూడా ఈ బోర్డ్స్ డైలీ చూసి నాకు తెలిసి ఇన్స్పైర్ అవుతా ఉన్నారు. అండ్ I hope మీరు కూడా కొంతమంది ఇట్లాంటి పెద్ద పెద్ద కాలేజెస్కి, మన దేశంలో ఉన్న పెద్ద పెద్ద కాలేజెస్కి వెళ్ళే అవకాశం మీకు కూడా వస్తుందని. సో వన్స్ మోర్ మేము కూడా మళ్ళీ మళ్ళీ మీ కాలేజ్ వస్తూ ఉంటాము. ఈ రోజు యోగా డే కాబట్టి మనం ఎక్కువ టైం యోగా చేయడంలో స్పెండ్ చేయాలి.